దుక్కిదున్ని నారుపోసి నీరు పెట్టి కోత కోసి కుప్పలూడ్చిన అన్నదాత ధాన్యం అమ్మేందుకు సిద్ధమయ్యాడు. ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఇప్పటికే ప్రారంభించిన సర్కార్ జిల్లాల వారీగా లక్ష్యాలను నిర్దేశించింది. కొనుగోళ్ల జాప్యానికి తోడు మిల్లర్ల దోపిడీ రైతులను మరింత ఆందోళనకు గురిచేస్తుంది. ఆరుగాలం శ్రమించి పండించిన పంటను అమ్ముకునేందుకు అన్నదాతకు అవస్థలు మాత్రం తప్పడం లేదు. నెల రోజులుగా కల్లాల్లోనే పడిగాపులు కాస్తున్నామని రైతుల ఆవేదనకు తోడు తరుగు పేరిట జరుగుతున్న దోపిడీతో రైతన్న తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి నెలకొంది. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ఇబ్బందుల మాట ఎలా ఉన్నా కొనుగోళ్లలో రకరకాల కుర్రీలు పెడుతుండటంతో అన్నదాత ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. ధాన్యం కొనుగోళ్లను వేగవంతం చేయాలని ఆదేశాలు ఉన్నా 3 అడుగులు ముందుకు 6 అడుగులు వెనక్కి అన్న చందంగా నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో పరిస్థితి మారింది. నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల వ్యాప్తంగా పిఏసిఎస్, ఐకేపీ, మఫ్మా, మార్కెటింగ్ శాఖల ఆధ్వర్యంలో ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నారు. నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల పరిధిలో వానాకాలం సీజన్లో 12 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. నిజామాబాద్ జిల్లాలో 615 కొనుగోలు కేంద్రాలకు గాను 404 సన్న రకాలకు, 211 దొడ్డు రకాల కొనుగోళ్లకు కేటాయించారు. ఇప్పటి వరకు నిజామాబాద్ జిల్లాలో 2 లక్షల క్వింటాల వరకు కొనుగోలు చేశారు. కామారెడ్డి జిల్లాలో 423 కేంద్రాలకు గాను 380కి పైగా కేంద్రాల్లో కొనుగోళ్లు మొదలయ్యాయి. వీటిలో 1,70,000 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించారు. నత్తనడకన ధాన్యం కొనుగోలు జరగడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. పంటను అమ్మేందుకు అన్నదాతకు అవస్థలు మాత్రం తప్పడం లేదు. ఇదే అదునుగా తేమ తాలు పేరుతో మిల్లర్లు కర్షకులను నిలువు దోపిడీకి గురిచేస్తున్నారు. మట్టి తేమ పేరుతో తరుగు తీస్తున్నారని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కో బస్తాపై కిలోన్నర నుంచి 2 కిలోల తరుగు తీయడంపై రైతులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. తరుగు కట్టా కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కో కొనుగోలు కేంద్రం వద్ద ఒక్కో విధంగా తరుగు తీస్తున్న పరిస్థితి నెలకొంది. మిల్లర్లు సైతం ధాన్యం దించుకోకుండా కొర్రీలు పెట్టి మరింత కోత విధిస్తున్నారని అన్నదాతలు ఆరోపిస్తున్నారు. తూకం వేసిన ధాన్యాన్ని మిల్లులకు తరలించడంలోనూ రైతులకు ఎదురుచూపులు తప్పడం లేదు.
వరి కాంటాలు పెట్టి 24 గంటల్లో డబ్బులు ఇస్తామన్నారు. అసలు డబ్బుల సంగతి దేవుడు ఎరుగు కానీ 24 గంటల కాంటలు అయితే లేవు. ఇంతవరకు రాష్ట్రంలో సుమారు 6 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేయాల్సింది కేవలం 1,60,000 టన్నులు మాత్రమే ధాన్యం కొనుగోలు చేశారు. మరి దానికి తగ్గట్టు బోనస్ ఇస్తామన్నారు. ఇంతవరకు ఏ రైతుకు బోనస్ కాదు, అసలు ధరనే లేదు. ఇరువరకు జోకిసిన రైతుకు డబ్బులే లేవు. ఇక బోనస్ సంగతి దేవుడు ఎరుగా. మరి ఈరోజు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్న ప్రభుత్వాన్ని ఏమన్నా అర్థమైతలేదు. రైతుల ఉసురు తగిలి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఈ ప్రభుత్వానికి. నిజంగా రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఈ యొక్క రోడ్ల మీద ఉన్నటువంటి వడ్లన్నీ కొనుగోలు చేయాలి. నిజంగా నెల దాటిపోతుంది వడ్లు కోసి రైతులు ప్రైవేటు వ్యాపారస్తులకు తుట్టికి పోసి అమ్ముకుంటున్న పరిస్థితి వచ్చింది. మరి ఈ బోనస్ లేదు, ఇంతవరకు మద్దతు ధర లేదు. ఇవన్నీ పరిస్థితులు చూస్తూ ఉంటే రానున్న కాలంలో ఎద్దేసిన వ్యవసాయం ఉండదు, రైతు వేసిన రాజ్యం ఉండన్న పరిస్థితి కాస్త నీకు కూడా. కాబట్టి గమనించి ఇకనైనా రైతుల ఆగ్రహానికి గురి కాకుండా వడ్ల కొనుగోలు స్పీడప్ చేసి బోనస్ అనేది ఇచ్చినట్టయితే బాగుంటుందని చెప్పేసి నిజామాబాద్ జిల్లా కిసాన్ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని.
ఇదిలా ఉంటే నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఆధ్వర్యంలో బీజేపీ బృందం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించింది. రైతులకు అండగా బీజేపీ ఉంటుందని, కొనుగోళ్లను వెంటనే చేపట్టి వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు. తమ పార్టీ చేపట్టిన కొనుగోలు కేంద్రాల పర్యటనతో ప్రభుత్వం అప్రమత్తమైందని, సన్నరకం వడ్లకు వెంటనే బోనస్ ఇవ్వాలని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ డిమాండ్ చేశారు. తరుగు కట్టా పేరుతో ఒక సంచికి కిలోన్నర తీసుకోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు ధర్మపురి అరవింద్.
దొడ్డు వడ్లేమో చాలా మటుకు ప్రైవేట్గా అమ్మేసుకున్నారు. సన్నాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తా అంటే రైతులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ బోనస్ ముచ్చట లేదు, అడ్రస్ లేదు. కొనుగోలు తొందరగా కేంద్రాలే పెట్టింది లేటు. ఇంకా ఇందూరు జిల్లాలన్నా మేము 10-15 రోజుల కింద మేము కొనుగోలు కేంద్రాలు తిరిగినాము, ప్రెస్ మీట్ పెట్టినాము. కొంచెం ఇక్కడ యంత్రాంగం కొద్దిగా బెటర్ ఉంది, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా అధోగతి ఉన్నది రైతులది. కలెక్టర్ గారితో కలిసి మాట్లాడిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా కిలోన్నర తరుగు తీస్తున్న సంచికి 4 కిలోలు అయితే క్వింటాల్కి. మళ్ళా రైస్ మిల్లు దగ్గరకు పోతే అక్కడెంత తరుగో. ఈ రైతు గోస ఏదైతున్నదో అది కేసీఆర్ ప్రభుత్వం కంటే ఎక్కువ తయారవుతున్నది ఇప్పుడు. సో దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మా రాష్ట్రాలలోనేమో మా ప్రభుత్వంలో ఉన్న రాష్ట్రాలలో మేము చెప్పిన బోనస్లు ఇస్తున్నాము, 3100 రూపాయలు ఇస్తున్నాము ఎంఎస్పీకి అదనంగా. వాగ్దానాలు ఏమన్నా చేస్తే నెరవేర్చే పార్టీ భారతీయ జనతా పార్టీ. మీరేమో అబద్ధాలు చెప్పి గద్దెనెక్కి ఇవాళ రైతుని మోసం చేసుడు తప్ప, మహిళల్ని మోసం చేసుడు తప్ప, యువతని మోసం చేసుడు తప్ప ఈ ప్రభుత్వము గత సంవత్సర కాలంలో ఒరగబెట్టింది ఏం లేదు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కొనుగోళ్లు సక్రమంగా నిర్వహించాలన్న ఆదేశాలతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. నిజామాబాద్ జిల్లా ధాన్యం కొనుగోలు సెంటర్కి మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, డాక్టర్ భూపతి రెడ్డిలు వెళ్లారు. నిజామాబాద్ రూరల్, ఆర్మూర్, బోధన్ నియోజకవర్గ పరిధిలో కొనుగోలు కేంద్రాలను సందర్శించి అధికారులను అప్రమత్తం చేశారు. ధాన్యం కొనుగోలులో జాప్యం లేకుండా పూర్తి స్థాయిలో కొనుగోళ్లు నిర్వహించాలని మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు విషయంలో స్పష్టంగా ఉందని, సన్నరకం వడ్లకు 500 రూపాయల బోనస్ తప్పక ఇస్తామని వెల్లడించారు.
బారిన పడకుండా, అట్లాగే రైతులకు 5% 10% గత ప్రభుత్వంలో కోతలు పెట్టి తేమ శాతం తక్కువని, తూకాలు తక్కువని రైతులు దోపిడీ చేసిండ్రు. అవి జరగకుండా ఉండాలని చెప్పని రైతు దగ్గరకు వచ్చి పనిచేసి వాళ్ళు తీసుకున్న జాగ్రత్తలను గురించి ఒక్కొక్కరికి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ రైతులు కొనుగోలు చేసిన తర్వాత, ఒడ్లు కొనుగోలు అయిన తర్వాత, తూకాలు అయిన తర్వాత వాళ్ళు రసీదు ఇస్తాను. రసీదులో ఎన్ని బస్తాలు, ఎన్ని కిలోలు, ఎంత అమౌంట్ వస్తుంది అని చేస్తూ, అట్లాగే బోనస్ కూడా 500 రూపాయలు కలిపి రసీదు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాము.
సో ఇక్కడ కొన్న తర్వాత వాళ్ళకి ఆ రసీదు ఇచ్చిన తర్వాత డైరెక్ట్గా లోడ్ ఈ రసీదు ముట్టిన తర్వాతనే ఈ బస్తాలు లోడ్ ఎత్తాలి. మళ్ళీ రైతులు మిల్లర్ల దగ్గరకు పోయి పడిగాపులు కావాల్సిన అవసరం ఉంటుందనే జిల్లా కలెక్టర్ను, సంబంధిత సివిల్ సప్లై శాఖ అధికారులను, రెవెన్యూ అధికారులు పిలిచి మా గౌరవ శాసనసభ్యులు పెద్దలు సురేష్ రెడ్డి గారు, అలాగే శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు అందరి సమక్షంలో ఇక్కడ మార్కెట్ కమిటీ అధికారులు కావచ్చు, మార్కెట్ అధ్యక్షులు కావచ్చు, అందరి సమక్షంలో రైతులకు అన్ని అధికారులు కూడా ఆదేశిస్తూ రైతులకు జాగ్రత్తలు చెప్పి వాళ్ళు ఒక రూపాయి నష్టపోకుండా ఉండాలి పద్ధతితో చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. దళారీల బారిన పడకుండా అట్లాగే.
ఇప్పటికైనా అధికార యంత్రాంగం స్పందించి ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని, కొనుగోలు చేసిన ధాన్యానికి డబ్బులు వెంటనే అందించాలని, తరుగు దోపిడీ లేకుండా చూడాలని, సన్నాలకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అన్నదాతలు కోరుతున్నారు.
రైతులకు ఎంతో మేలు చేస్తాని గద్దెనెక్కినటువంటి ప్రభుత్వం ఈరోజు రైతులకు ఎంత కీడు చేస్తుందంటే ఇప్పటివరకు ఏ కళ్ళం మీద కూడా అడ్లు కానరాకపోవు. అలాంటిది ఏ కళ్ళం మీద చూసినా అడ్లు అట్లనే ఉంటున్నాయి. కాంటాలు పెడతామన్నారు, సగం అడ్లు పోయినాక కాంటాలు చాలు చేసే పరిస్థితి. ఇప్పటి వరకు 2 నెలలు అయినా కానీ ఒక్క రైతుకు కూడా ఒక్క రూపాయి పైసలు పడలేదు. అలాగే ఇప్పుడు ఏతలు కూడా దగ్గరకు మళ్ళా పుటాలు పోసే టైం అవుతుంది. రైతుల దగ్గర పైసలు లేక ఎంత విలవిల కొట్టుకుంటుర్రో మనందరికీ తెలుసు. రైతుకు మేలు చేసే ప్రభుత్వం ఉండాలి తప్ప రైతుకు కీడు చేసే ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇది కరెక్ట్ కాదు. రైతుల్ని ఇప్పటికైనా ఆదుకొని కుప్పలన్నీ లేవట్టి యథావిధిగా ఎప్పుడు రావాలో అప్పుడు పైసలు ఎంటదెంట ఎత్తే రైతులకు మేలు జరుగుతుంది. అలాగే 500 రూపాయల బోనస్ సంగతి ఇప్పటివరకు అయితే ఎవ్వరు.